ఐదారు పెగ్గులు తాగి మంచిగా అనుకుంటాడు. ఇక మొన్న జరిగిన ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదంతో తెలంగాణ కోసం కేసీఆర్ తెలంగాణ తెచ్చినా అని చెప్పి మోసం చేసి తెలంగాణకు అన్యాయం చేస్తే సోనియా గాంధీ వచ్చి, అమ్మగారు నా ప్రజలకు నేను తెలంగాణ ఇచ్చిన, ఆ ఇచ్చిన తెలంగాణని మళ్ళీ కాపాడుకోవాలని చెప్పి ఆరు గ్యారంటీలు ఇచ్చిపోయింది అమ్మగారు. ఆరు గ్యారంటీలో ఐదు గ్యారంటీలు అయిపోయినాయి. మొట్టమొదటి గ్యారంటీ మా అక్కలకు ఉచిత బస్సు ప్రయాణం వచ్చిందా లేదా? అక్కలు చేతులేపి చెప్పాలి, బస్సు ఎక్కుతురు కదా. అదే కాకుండా రెండు వందల యూనిట్ల జీరో బిల్లు వచ్చిందా లేదా మీకు అందరికీ? అందరు చేతులేపి చెప్పాలి. అదేవిధంగా ఐదు లక్షల రూపాయల ఐదు లక్షల రూపాయల ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ, అది కూడా రాజశేఖర రెడ్డి టైంలో మనమే ప్రవేశపెట్టినాం కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అది పది లక్షల రూపాయలు అపోలో హాస్పిటల్ కానీ, యశోద హాస్పిటల్ కానీ, కిమ్స్ హాస్పిటల్ కానీ, కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ చేసుకొని ఇంటికి దర్జాగా రావచ్చు. అదే కాకుండా నాలుగు వందల రూపాయల సిలిండర్ అందరికీ ఇచ్చినాం, కొందరికి రాకుంటే ఎలక్షన్ తర్వాత మీకు అందరికీ వస్తుందని చెప్పి మా అక్కలకు అందరికీ తెలియజెప్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు యాదాద్రికి పోయి, మన భద్రాద్రికి పోయి రాముని దగ్గర నాలుగు లక్షల నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది మన కాన్స్టిట్యున్సీ అని చెప్పి ఈ సందర్భం మనం చేస్తా ఉన్నాము. గుర్తుకే ఈరోజు ప్రచారంలో భాగంగా రుద్రూరు గ్రామానికి విచ్చేసిన సందర్భాన ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు మండల పార్టీ అధ్యక్షులు అరుణ్ గారికి, మన పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కార్ గారికి, గౌరవనీయులు పెద్దలు అన్న మాజీ మంత్రివర్యులు అన్న మానవ వెంకటేశ్వరరావు గారికి, వర్ణి ఎంపీపీ వీర్రాజు గారికి, ఎలమంచిలి సీనన్న గారికి, అదేవిధంగా ఈ గ్రామ మా తాజా మాజీ సర్పంచ్ శేఖర్ గారికి, వీర్రాజు గారికి, శంకర్ గారికి, తన సురేష్ బాబా గారికి.
బ్రిడ్జ్ ఎవరి కోసం తీసుకొచ్చారు? మరి రైల్వే లైన్ సర్వే చేస్తే పది సంవత్సరాలు అక్కడ డస్ట్ బిన్ లో పడేసిండ్రు. మరి పది సంవత్సరాలు మీ ఇంటికి మీ ఊరికి పది సార్లు కూడా రాన వ్యక్తి బీబీ పాటిల్. ఎలక్షన్ కి పది రోజులు తిరుగుతున్నాడు, డబ్బులు పంచుతున్నారు, వెళ్తున్నారు. మరి మీతో ఎప్పుడు ఉండే నాయకుడు సురేష్ షెట్కర్ గారు ఎన్నుకోవాలి. గెలిపిస్తారా ఈసారి? గెలిపిద్దామా? ఓకే.
తీసుకొచ్చిన యోధుడు, ఎవరిని నొప్పియడు, మంచిగా ఉంటాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళని గెలిపించుకోవాలి తప్ప బీబీ పాటిల్కి తెలుగు వస్తుంది అసలు? మాట్లాడతాడే తెలంగాణ తెలంగాణ వస్తా ఆయనకు? ఆయన ఏం మాట్లాడతారో ఆయనకే అర్థం కాదు. కాబట్టి కాబట్టి దయచేసి టైం లేదు కాబట్టి ఇంకా పెద్దలు మానవ విషయం మాట్లాడాలి, తర్వాత తను మాట్లాడాలి. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి బ్రహ్మాండంగా సక్సెస్ చేసిన కార్యకర్తలకు, నాయకులకు, మా రుద్రుడు అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ మరొకసారి శిరస్సు వంచి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ చేతులు అందరూ చేతులు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, కాంగ్రెస్ పార్టీ.